Guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే కనుక బ్యూటిఫుల్ మగ్గం వర్క్ కలెక్షన్ అయితే చూసేద్దాం. తిన్నవన్నీ కూడా మగ్గం వర్కే చేయించామండి, చాలా బాగా వచ్చింది. మనకి శారీ అయితే కనుక ఫ్రీ ప్లేటింగ్ కూడా ఇచ్చాము. శారీ బార్డర్ అయితే ఇలా రెడ్ వచ్చేసింది. మనం బార్డర్ కూడా వేసాము చూడండి. శారీకి శారీ కలర్లోదే బార్డర్ తీసుకొని కట్ వర్క్ బార్డర్ లాగా అయితే ఇచ్చేసి అప్పుడు ఫ్రీ ప్లేటింగ్కి ఇచ్చాము. మనం పళ్ళు దగ్గర కుచ్చులు కూడా డిఫరెంట్గా వేయించాము. సో ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవడానికి చూపించడానికి అయితే అవ్వట్లేదు. సో ఈ శారీకి మనం అయితే కనుక కొంచెం హెవీగా మగ్గం వర్క్ అయితే చేయించామండి. వర్క్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. మనకు శారీలో శారీ కలర్ని హైలైట్ చేస్తూ మగ్గం వర్క్ అయితే ఇచ్చేసాము. ఎంత నీట్గా ఉందో చూడండి, చాలా నీట్గా వచ్చింది. మనకి చెల్లా ఫ్లవర్స్, తర్వాత బీడ్స్ ఇవన్నీ ఇచ్చి వర్క్ అయితే కనుక ఎంత నీట్గా చేసామో చూడండి, చాలా నీట్గా వచ్చింది. బ్లౌజ్ అయితే కనుక లుక్ అదిరిపోయింది. హ్యాండ్ చూడండి ఎంత బాగుందో, చక్కగా నీట్గా. కింద వచ్చేసి మనం బీడ్స్ ఇచ్చేసాం ఇలాగా, చాలా రిచ్ లుక్ వచ్చింది. బ్లౌజ్ అయితే మనకి చాలా నీట్గా ఉంది. కర్దానా బీడ్స్ ఇవన్నీ యూజ్ చేసి మనకి జర్కన్స్ కూడా ఎక్కువే యూజ్ చేసాం, బ్రైడల్ కలెక్షన్ కాబట్టి. ఈ మనకి ఈ యూజ్ చేయడం వల్ల కూడా లుక్ అయితే కనుక డబుల్ అయినట్టే ఉంటుందండి, చాలా బాగుంది. మనకి ఫ్లవర్స్ మధ్యలోనే కూడా చూడండి జర్కన్స్ సింగిల్గా ఇచ్చేసాము. ఇక్కడైతే బేస్ పెట్టి ఇచ్చాము. ఫ్లవర్లో కూడా ఇలాగా మనం జర్కన్స్ ఇచ్చుకుంటే మంచి లుక్ అయితే డబుల్ అవుతుంది. ఫ్రంట్ వచ్చేసి మనం ప్రిన్స్ కట్లో ఎలా డిజైన్ చేస్తే ఎంత మంచి లుక్ వచ్చిందో చూడండి. ఓవరాల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇది. మన హ్యాంగింగ్స్ కూడా ఇలానే ఇచ్చేసాము మగ్గంలోనే. ఈ శారీకి వచ్చేసి మనకు వర్క్ అయితే ఇలా ఇచ్చాము. బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంది. శారీ కలర్ ఎంత బాగుందో వర్క్ కూడా అంతే నీట్గా వచ్చేసింది. మన దగ్గర అయితే కనుక ఒకసారి స్టిచ్చింగ్ తీసుకొచ్చారంటే బయటకు వెళ్ళే పని లేదండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి పళ్ళు దగ్గర కుచ్చులు అన్నీ కూడా మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ ఏది కావాలన్నా కూడా మనమే చేసి ఇచ్చేస్తాం. సో ఎక్కడ ఎంత దూరం నుంచి అయినా కూడా బుక్ చేసుకోవచ్చండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఈజీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మేము వర్క్ విత్ స్టిచ్చింగ్ చేసి అయితే మీకు కొరియర్ చేసేస్తాము. ఇప్పటికే కొరియర్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. చాలామంది అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. నెక్స్ట్ శారీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. తినవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగా తీసుకుంది. మనకి కొంచెం ఈ ఎల్లో షేడ్లా వచ్చేసిందండి. మెహందీ గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ వచ్చి స్కై బ్లూలా వచ్చింది. కాంబినేషన్ అయితే కనుక అదిరిపోయింది. వర్క్ కూడా అంతే బాగా వచ్చింది చూడండి, ఎంత నీట్గా ఉందో. హ్యాండ్స్కి అయితే బీడ్స్ అయ్యి వద్దని చెప్పింది. సో హ్యాండ్ అయితే మన ఛానల్లోనే చూసి తినైతే సెలెక్ట్ చేసుకుంది. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ డిజైన్ అయితే కనుక హ్యాండ్లో చాలా రిచ్ లుక్ వస్తుంది, చాలా బాగుంది కూడా. వేసుకున్నా కూడా ఎంత బాగా కనబడుతుందో. ఇది బ్యాక్ అంతా ఇలా ఇచ్చేసి ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసాము. ఫ్రంట్ కూడా బ్యాక్ రన్నింగ్ ఇచ్చేసి ప్రిన్సెస్ కట్లో స్టిచ్ చేసి లోపలంతా ఇలా ఓవర్లాక్తో అయితే ఫినిషింగ్ ఇచ్చేసాము. హ్యాండ్స్కి అయితే కనుక బీడ్స్ వద్దని చెప్పింది కాబట్టి బీడ్స్ అయితే ఏమి ఇవ్వలేదు. మనకి హ్యాంగింగ్స్ కూడా క్లాత్లోనే ఇచ్చామంది. సో మనకి బార్డర్ చిన్న బార్డర్ వచ్చింది కదా, అటు సైడ్ తీసుకొని మనం హ్యాంగింగ్స్ అయితే ఇలా డిజైన్ చేసాము. చాలా నీట్గా ఉంది చూడండి. వర్క్ అయితే కనుక ఎంత బాగా వచ్చిందో చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను. హ్యాండ్ కూడా చూడండి, బ్రైడల్స్కి అయితే కనుక చాలా బాగా సెట్ అవుతుంది. హ్యాండ్ డిఫరెంట్ లుక్ రావాలంటే కనుక ఈ టైప్లో అయితే మాత్రం చాలా బాగుంటుంది. చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ శారీకి ఈ బ్లౌజ్ కాంబినేషన్ అది ఎలా ఉందన్నది మన కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోవద్దు. ఇటువంటి మంచి మంచి డిజైన్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే కనుక తప్పనిసరిగా మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా మిస్ అవ్వకుండా చూస్తారు. నెక్స్ట్ బ్లౌజ్ చూసారు, ఈ డిజైన్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. శారీ కలర్ అయితే కనుక చాలా బాగుంది. ఇలా కాంట్రాస్ట్ ఉంటే వర్క్ లుక్ అయితే మాత్రం బాగుంటుంది. ఇది కూడా హ్యాండ్ కొంచెం హెవీగానే సెలెక్ట్ చేసుకుంటాను. మన ఛానల్లో చూసి ఇదివరకు అయితే మనం వేసాం చూడండి హ్యాండ్ ఎంత బాగా వచ్చిందో. శారీ కలర్ని అయితే హైలైట్ చేస్తూ ఫ్లవర్ అయితే ఇచ్చేసాము. ఈ లోపలైతే పానీ వర్క్ కూడా చేయించాము చూడండి. లోపల చిన్నగా జిగ్ జాగ్ అంటాం కదా, అది శారీ కలర్ని ఫ్లవర్లో హైలైట్ చేస్తూ డిజైన్ అయితే ఇచ్చేసాం. ఇవన్నీ కూడా జర్కన్స్ యూజ్ చేసాం చూడండి. జర్కన్స్ వలన లుక్ అయితే కనుక చాలా బాగా వస్తుంది. ఓవరాల్గా హ్యాండ్ అయితే ఇది తినైతే ఆ ఒక్క బ్లౌజ్కి బీడ్స్ వేయించుకుంది, రిమైనింగ్ ఏవి కూడా బీడ్స్ అయితే వద్దని చెప్పింది. సో హ్యాండ్ అది ఈ బ్యాక్ నెక్ చూడండి డీటెయిల్డ్గా చాలా క్లియర్గా చూపిస్తున్నాను. ఎవరన్నా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా క్లియర్గా తెలుస్తుంది కదా అని చాలా దగ్గరగా నీట్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చేసింది. ఫ్రంట్ బ్యాక్ ఏదైతే ఉందో బ్యాక్ రన్నింగ్, లోపలంతా ఓవర్లాక్తో ఫినిషింగ్ ఇచ్చి స్టిచ్చింగ్ అయితే చేస్తాం. హ్యాండ్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి, చక్కగా నీట్గా బ్రైడల్స్కి అయితే కనుక చాలా బాగా సెట్ అవుతుంది. ఎవరైనా వేసుకోవచ్చు, బ్రైడల్కి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఈ శారీకి వచ్చేసి ఈ బ్లౌజ్ హ్యాంగింగ్స్ అయితే మన క్లాత్లో ఇచ్చేసామండి. చూడండి ఎంత బాగుందో, చక్కగా నీట్గా వచ్చేసింది. కాంబినేషన్ కూడా అంతే బాగుంది.
నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. నెక్స్ట్ బ్లౌజ్ అయితే గ్రీన్ కలర్ శారీకి పింక్ కలర్ అయితే వచ్చేసింది. ఇది కూడా మగ్గం వర్కే చేయించాము. సింపుల్గా నీట్గా ఎంత బాగుందో చూడండి, చాలా బాగా వచ్చింది. డీటెయిల్డ్గా క్లియర్గా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి వర్క్ ఎంత బాగుందో. శారీ కలర్ని హైలైట్ చేస్తూ ప్రతి డిజైన్ కూడా మనం మగ్గం వర్క్ అయితే ఇలా ఇచ్చేసాము. చాలా క్లియర్గా దగ్గరగా చూపిస్తున్నాను. రిమైనింగ్ ఎవరైనా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా ఎవరికైనా చూపించినా సరే వర్క్ ఎలా వేసారన్నది క్లియర్గా తెలుస్తుంది. ఇంత దగ్గరగా చూపించడం వల్ల స్క్రీన్ షాట్ తీస్తే కనుక మనం దూరం నుంచి ఎలా చూపించేసామంటే కనుక వర్క్ నీట్గా తెలుస్తుంది, కానీ ఎలా వేశారన్నది క్లియర్గా తెలియదు. రిమైనింగ్ ఎవరైనా మన దగ్గర కాకుండా ఎక్కడన్నా వర్క్ వేయించుకోవాలన్నా కూడా ఈజీ అవుతుంది ఇంత దగ్గర నుంచి చూపించడం వల్ల. చక్కగా ఇలా ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసి బ్యాక్ నెక్ అంతా అలానే ఇచ్చేసాం. ఫ్రంట్ నెక్ సేమ్ బ్యాక్ ఏదైతే ఉందో అదే రన్నింగ్ ప్రిన్సెస్ కట్లో ఎలా స్టిచ్ చేస్తాము. హ్యాండ్ చూడండి చక్కగా సింపుల్గా బడ్జెట్లో అయిపోతాయండి డిజైన్స్ అన్నీ కూడా. ఇలా వచ్చేసింది, కింద లైన్ వచ్చేసింది. బ్యాక్ ఫ్రంట్ ఏదైతే ఇచ్చామో అదే రన్నింగ్ ఇచ్చేసి హ్యాండ్ అయితే ఇలా ఇచ్చేసాం. చక్కగా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. మీరు ఎక్కడన్నా వేయించుకోవాలన్నా కూడా ఇబ్బంది ఉండదు. ప్రతి డిజైన్ కూడా ఇంత క్లోజ్లో చూపిస్తాను చూడండి. చక్కగా ఫినిషింగ్ తెలుస్తుంది మన దగ్గర ఎలా ఉంటుంది అన్నది. మీకు ఎక్కడన్నా వేయించుకోవాలన్నా కూడా ఈజీగా అవతల వారికి కూడా అర్థమవుతుంది వర్క్ వేసే వాళ్ళకి. నెక్స్ట్ అయితే హ్యాంగింగ్స్ చూడండి ఇలా ఇచ్చేసాము. మనకి బార్డర్ అయితే టూ సైడ్స్ ఇలా బార్డర్ వచ్చేసిందండి. బ్లౌజ్కి కూడా ఇలానే వచ్చింది. వన్ సైడ్ అయితే మనం వర్క్ చేయించాం కాబట్టి ఇక్కడ ఫ్లవర్ ఉంది కదా, ఇంకో ఈ సేమ్ బార్డర్ వచ్చింది, టూ బార్డర్స్ కూడా. ఈ ఫ్లవర్ ఏదైతే ఉందో ఇలానే కట్ చేసి హ్యాంగింగ్స్ అయితే ఇచ్చాం చూడండి. ఆ డిజైన్ వేస్ట్ అవ్వకుండా చక్కగా అదే షేప్లో చూడండి, మీకు దగ్గరగా క్లియర్గా చూపిస్తాను, తెలుస్తుంది కదా. ఇక్కడ ఏదైతే ఉందో ఇలా ఈ షేప్నే తీసుకొని ఇలా హ్యాంగింగ్ ఇచ్చేసాం. ప్లెయిన్గా కంటే ఎలా అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అనేసి టూ హ్యాంగింగ్స్ కూడా ఎలా ఇచ్చేసాం. 4 ఫ్లవర్స్ అయితే వచ్చాయి బార్డర్కి. సో 4 ఫ్లవర్స్ కూడా మనం ఎలాగైతే యూజ్ చేసాం. మనకి ఏదైనా యూజ్ అవుతుంది, న్యూగా అనిపిస్తుంది అంటే కనుక ప్రతిదీ కూడా క్రియేటివిటీగా ఆలోచించి డిజైన్ చేస్తాము, ఏది వేస్ట్ కాకుండా. చక్కగా చూడండి ఈ శారీకి వచ్చేసి ఈ బ్లౌజ్ ఎలా వచ్చేసింది. ఇటువంటి మంచి మంచి డిజైన్స్ మీరు మన దగ్గర వేయించుకోవాలనుకుంటే కనుక తప్పనిసరిగా మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching this video. Bye.